నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా రానున్నటువంటి వినాయక చవితి, దానితో పాటుగా ఈ పొలాల అమావాస్య సందర్భంగా శుభాశీస్సులు అందజేస్తున్నాం. భాద్రపద మాసంలో ప్రారంభమయ్యేటువంటి మొదటిదిగా శ్రావణ మాసం పూర్తయ్యేటువంటి దాని లోపల భాద్రపద అమావాస్యగా దీనికి ప్రతీక. మరి ఈ అమావాస్య అనేటువంటిది దేనికి ప్రతీక అంటే పశుపక్షాదులకు చాలా ప్రత్యేకత. పశుపక్షాదులకు ప్రత్యేకత అంటే దీనికి కారణం ఏమిటి, మరి దీని ఉదాంతం ఏమిటి అంటే, చిన్న పల్లెటూరులో నుంచి పడితే పై వరకు కూడా పట్టణ పరిసర ప్రాంతాలకు మాత్రం తక్కువ, కానీ పల్లెటూర్లు నగరాల లోపల మాత్రం పొలాల అమావాస్య అనేది సనాతన ధర్మంలో ఒకటిగా చేస్తారు. మరి ఈ ధర్మంలో చేస్తున్నటువంటి సనాతన ధర్మంలో మరి దేనికి పూజిస్తారు, ఈ పొలాల అమావాస్య చేయడానికి గల కారణం ఏంటి అని అంటే, ముఖ్యంగా ఎవరి గృహంలోనైతే వ్యవసాయానికి అనుకూలంగా ఉన్నటువంటి పశుపక్షాదులు ఉంటాయో ఆ పశుపక్షాదులను ఇవాళ అత్యంత ప్రీతికరంగా పూజిస్తుంటారు. ఇది చాలా సాంప్రదాయమైనటువంటి పండుగలలో విశేషంగా పశుపక్షాదులకు చాలా ప్రాచీనమైనటువంటిది. అవి కూడా ఈరోజు పూజలు అందుకున్నటువంటి ప్రామాణికంగా ఉన్నటువంటి రోజు ఈ భాద్రపద మాసంలో వచ్చినటువంటి మొదట అమావాస్య. మరి ఈ సంవత్సర కాలంలో అయితే శుక్రవారము అంటే ఈరోజు 11:53 ప్రవేశమై రేపటి 11:34 వరకు కూడా ఉంటుంది. అంటే రేపటి సూర్యోదయ కాలానికి ఉంటుంది కాబట్టి కొంతమంది శనివారం నాడు ఈ పొలాల అమావాస్య చేస్తున్నారు పల్లెటూర్లలో. మరికొంతమంది ఈ పొలాల అమావాస్య అనేటువంటిది శుక్రవారం నాడు కూడా ఆరంభిస్తున్నారు. అంటే తిథి సంక్రమణం వల్ల సూర్యోదయ కాలము, సూర్యాస్తమయ కాలము రెండు కాలాలని బట్టి చేయడం జరిగింది. మరి కొందరు అట్లా కొందరు ఇట్లా చేయడానికి కారణం ఏంది అంటే, కొన్ని ఊర్ల లోపల పొద్దున లేవగానే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పశువులని దగ్గరలో ఉన్నటువంటి చెరువుకి తీసుకెళ్ళి చక్కగా శుభ్రం చేయించి ఎన్నటికి లేనటువంటి విధంగా శుభ్రం చేయిస్తారు. దానికి శుభ్రం చేసి ఆ పశుపక్షాదులకు చక్కగా మెడల గజ్జలతో ఉన్నటువంటి మువ్వల హారాన్ని కట్టి దానితో పాటు అలంకరణ ప్రీతిపదంగా ఉన్నటువంటి పశువులకు అలంకరణ చేస్తారు. అలంకరణ చేసి పల్లెటూళ్ళలో ఉప్పులు పెట్టడం అని అంటారు. ఉప్పు దానితో పాటుగా ఏదైనా బీజానికి సంబంధించినటువంటి పొట్టుని ఉప్పుని మొదట పశుపక్షాదులకు తినబెట్టి దాని తర్వాత వారికి గ్రాసం వేస్తారు. గ్రాసం వేయించి అలంకరణగా చేసి ఆ పశుపక్షాదులను ఈరోజు పూజిస్తారు. పూజించినటువంటి తర్వాత పల్లెటూర్లలో అయితే చిన్న పట్టుపక్కల చిన్న చిన్న ప్రాంతాల వారైతే పల్లెటూళ్ళలో అయితే చక్కటి ఎద్దుల బండి కట్టి ఆ ఎద్దుల బండికి తన ఉన్నటువంటి ఎడ్లను అలంకరణ చేస్తుంటారు. ఆ అలంకరణ చేసి పూర్వకాలంలో అయితే అన్నీ ఎడ్ల బండ్లే. ఏ నగరానికి వెళ్ళాలన్నా పట్టాలానికి వెళ్ళాలన్నా అట్లా అప్పట్లో పెళ్లిలో ఒక సైకిల్ ఇస్తేనే వాడు ఎంతో లగ్జరీ లైఫ్గా ఉన్నటువంటి అబ్బా సైకిల్ ఇచ్చిండా వాచ్ పెట్టిండా అనే విధంగా. మరి అటువంటి విధంగా పశువుల యొక్క బండిని కట్టి అరక కట్టడం అంటుండే. మీ ఇంట్లో ఎన్ని అరకలు ఉన్నాయి, మా ఇంట్లో ఎన్ని అరకలు ఉన్నాయి. అరకదారుడు ప్రతి ఒక్క అరకదారుడు కూడా ఈ పశుపక్షాదులను పూజిస్తూ దాని లోపల ఎడ్లకు చక్కటి అలంకరణ చేసి గ్రామంలో ఉన్నటువంటి గుట్ట చుట్టూ కానీ ఆలయ ప్రాంగణము కానీ అలంకరణ చేస్తూ తింపేవాళ్ళు. ఆ తింపే వాళ్ళలో ఉంటే గ్రామాధికారులు కూడా వారిని గుర్తించి ఏ ఎడ్ల యొక్క సముదాయం చూడముచ్చటగా ఉందో అటువంటి ఎడ్లకు వాళ్ళు బహుమతులు అనేటువంటిది ప్రదానం చేసేవారు. మరి ఇటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఈ పండుగ, అసలు ఈ పండుగ ఎలా వచ్చింది, దీనికి కారణమేంది, మరి పశుపక్షాదులను పూజించడం ఏమిటి, మనం మనుషులమే కదా, మరి దాన్ని ఎందుకు పూజించడం? దీనికి కూడా ఒక కథావృత్తాంతం ఉంది. ఆ కథావృత్తాంతం ఏమిటి అంటే, పూర్వకాలంలో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరుడు శ్రావణ మాసం యొక్క ఆరంభములో భూలోకంలో ఉన్నటువంటి విహరిస్తుంటారు. విహరించిన తర్వాత వారు తిరిగి కైలాసానికి ఎగారట. కైలాసానికి ఎగినటువంటి తర్వాత వారి లోపల ఒక పునరాలోచన చేశారు. ఏమని? భూలోకంలో ఉన్నటువంటి జనులని పైకి రమ్మని పిలిచారు. ఆ పైకి రమ్మని అంటే కైలాసానికి రమ్మని పిలిచారు. పిలిస్తే వివిధ వివిధ తెగలటువంటి వాళ్ళు, వృత్తుల వారు, కొంతమంది పనులు చేసేవారు మాత్రం ఆకాశ మార్గాన స్వామి పిలిచాడు కదా అని కొంతమంది వెళ్ళడం జరిగింది. ఆ వెళుతున్నప్పుడు కొంతమంది స్వామి పిలిచాడు కదా అని వాళ్ళంతా కూడా చక్కటి బట్టలు వేసుకొని చేతులు కడుక్కొని శుభ్రంగా వెళ్ళి అక్కడ పార్వతీ పరమేశ్వరుడు దగ్గర వారు ప్రార్థనాపూర్వకంగా వినయపూర్వకంగా నమస్కారం చేసి, అయ్యా మహానుభావ, పిలవడానికి కారణం ఏమిటి అని వారిని పిలిచారట. ఆ పిలవగానే సరే వీరు వచ్చారు, ఇంకా మిగతా వాళ్ళందరూ వచ్చినప్పుడు మాట్లాడుదాము కదా అని పార్వతీ పరమేశ్వరులు మిగతా వారి రాక కోసమై వేచి చూస్తున్నారు. అందులోపల వ్యవసాయదారులు ఎవరైతే పాడి ఈ పశువులు ఆవులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఈ యొక్క కైలాసం నుంచి పిలవడానికి మీకు ఒక పిలుపు వచ్చింది అనేటువంటి మాట విని వాళ్ళు తమ తమ పనులలో ఉన్నా కానీ టక్కనే కైలాసానికి ఎగిపోయారు. ఆ సమయం లోపల ఎట్లా మలినమైనటువంటి బట్టలు, ఆ పశువుల యొక్క పేడ తీస్తున్నటువంటి సమయం లోపల ఆ పేడతో చేతులతో అట్లాగే అట్లా వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళడం వల్ల అక్కడ పోయేసరికి శివుడు వాళ్ళని చూసి పులికించిపోయాడు. ఏమని? ఇంత వినయపూర్వకంగా భక్తిభావంతో నేను పిలవగానే నా దగ్గరకు వచ్చారు కదా, మీరు ఏదైతే ఏ చేతితోనైతే పట్టుకొని వచ్చారో ఆ పిడికలు పిసికినటువంటి చేతితోని పట్టుకొని వచ్చారో అట్లాగే మీ ఇంటి లోపల ఇప్పుడు ధనధాన్య సంపదలు అందుగా కానీ వాళ్లకు ఆశీర్వచనం ఇవ్వడం జరిగింది.
మిగతా వాళ్ళంతా చేతులు కడుక్కొని రావడం వల్ల మీరు ఎట్లయితే వచ్చారో ఆ కడుక్కున్నటువంటి విధంగానే మీ జీవితాలు ఉండుగాక అని వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. ఈ ఆశీర్వచనంలో రెండు కారణాలు లోక కళ్యాణాని కోసమే జరిగాయి. భూలోకానికి వాళ్ళంతా కూడా విచ్చేసిన తర్వాత పలువురు పలు రకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఆ మాట్లాడుకున్నటువంటి మాటలన్నీ కూడా మిగతా వాళ్ళ చెవిలో పడ్డాయి. ఎవరి చెవిలో పడ్డాయి? పశుపక్షాదులు ఉన్నారు కదా, ఆ పశుపక్షాదులు ఆవులు, ఎడ్లు ఈ దాని లోపల పడ్డాయి. దీనికి కారణం ఏంటి? పడడం వల్ల వాళ్ళు వెంటనే కూడా అవి ఆ రోజంతా కూడా ఏడవడం జరిగిందంట. ఏడవడం జరిగింది. ఏడవడం జరుగుతూ ఈ యొక్క పరమశివుడితో పాటు దగ్గర ఉన్నటువంటి నందికి మొరపెట్టుకున్నాయి. ఏమని? మా జీవితం ఇంతేనా? ఎప్పుడూ కూడా మా మీద ఎడ్ల బండ్లు కట్టి వాళ్ళు విహరిస్తూ అనేకమైనటువంటి వస్తువులు మా మీద వేస్తూ పోతుంటే మేము గుడ్డు చాకిరీ చేయాల్సిందేనా? మా జీవితం అంతా ఇంతేనా? వాడు ఒక కర్ర తీసుకొని దానికి చక్కగా ముళ్ళు కట్టబెట్టి మేము నడవకపోతే మమ్మల్ని పొడుస్తూ పొడుస్తూ ఉంటాడు. మా శరీరం అంతా కూడా రక్తాలే, తోకకంతా కూడా పిసుకుతూ పిసుకుతూ బండి వేగం పోవాలనేటువంటి భావనతో మమ్మల్ని ఇబ్బంది పెడుతుంటాడు. ఇటువంటి ఇబ్బందుల్లో మేము ఉండాల్సిందేనా? మా జీవితం అంతా ఇంతేనా అని ఈ యొక్క పార్వతీ పరమేశ్వరులకు పశుపక్షాదులు కూడా సెలవిచ్చుకొని వేడుకోవడం జరిగింది. ఆ వేడుకున్నటువంటి తరుణం లోపల వెంటనే ఈ పరమశివుడు ఈ మాట చెప్పాడు. శ్రావణ మాసంలో నేను విహరించినటువంటి తర్వాత అమావాస్య వస్తుంది. దాన్ని భాద్రపద అమావాస్యగా అంటారు. ఈ శ్రావణ మాస చివరి అమావాస్య మహాశివరాత్రి అయిన తెల్లారి ఈ ఖచ్చితంగా కూడా ఈ పొలాల అమావాస్య అని దీన్ని చేస్తారు. దీనికి ఏంది కారణం ఏంటంటే, ఎవరైతే మిమ్మల్ని హింసిస్తుంటారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు ఈరోజు పూజనీయులుగా మారుతారు. కాబట్టి ఎవ్వరూ కూడా మీ పైన చేయి వేయరు, కొట్టలేరు. మిమ్మల్ని ఒక మనిషికి సామాన్యంగా బట్టలు మిగతా అలంకరణ ఏ విధంగా చేస్తారో అట్లా మిమ్మల్ని కూడా కడిగి భక్తి భావంతో ఎప్పుడూ కూడా పాడి పంటలతో మేము కూడా సమృద్ధిగా ఉండాలంటే మా కుటుంబ సభ్యుల్లో మీరు కూడా అనే భావనతోని మానవులు మిమ్మల్ని పూజిస్తారు అని చెప్పడం జరిగింది. దాని ప్రకారంగానే ఈ పొలాల అమావాస్య రోజు ఎవరింట్లో అయితే వ్యవసాయ సముదాయాలు ఉన్నాయో అటువంటి వాళ్ళంతా కూడా చక్కగా ఈ ఆవులని కడగడము, ఈ ఎడ్లని కడగడము, బర్రెలను కడగడము, దానితో పాటుగా వాటికి ఈ ఉప్పు అనేటువంటిది పెట్టడము, ఆహార పదార్థము పెట్టడము, చక్కగా అలంకరణ చేయడము, ఇవన్నీ కూడా ఆ రోజు చేసేటువంటి క్రతువులో ఒకటిగా ఈ పార్వతీ పరమేశ్వరులు ఇచ్చిన యొక్క అనుగ్రహం వల్ల ఈరోజు ఈ పండుగ వచ్చిందని చెప్పబడుతుంది. మళ్ళీ దానితో పాటుగా కూడా పెండల బుర్రి అంటారు. పెండల బుర్రి అని అంటే ఒక వ్యవసాయదారుడికి చేస్తున్నటువంటి ఆయన పెండుతున్నటువంటి ఒక బుర్రిని, బుర్ర భాగంని, ఆయనని, దోతిని ఇవన్నీ పెట్టి అట్లా పశువులకు పెట్టేటువంటి ఒక కట్టని అంటే గ్రాసం వేసేటువంటి దానిని ముందర వేసి ఈ యొక్క చిన్న మట్టితో వాటిని చేసి పెట్టడం జరుగుతుంది. ఇది సనాతన ధర్మంలో ముందు నుంచి వస్తుంది. మరి పల్లెటూళ్ళ లోపల ఈ ఎడ్లని చేసి పెండల బురిని పెట్టి ఇక్కడ పెట్టి జొన్న విత్తులతోని ఆ ఎడ్లకు కన్నులని పెట్టి కొమ్ములు చేసి దీని దగ్గర ఎడ్లని పూజిస్తారు. ఆవు పశుగ్రాసం లేనటువంటి వాళ్ళు పూజించి వాళ్ళు కూడా చివరగా ఏం చేస్తారు, తెల్లారి తదుపరి దినం దీన్నంతా తీసుకుని పోయి చిక్కుడు చెట్టు కింద పెడుతుండేటువంటి వాళ్ళు. చిక్కుడు చెట్టు కింద పెట్టడం వల్ల ఏం జరుగుతుంది, మళ్ళీ సంవత్సరానికి ఆ యొక్క వృక్షానికి మట్టి అంతా కూడా అరిగిపోయి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క వృక్షము పెరగడానికి అంటే దానితో పెరగడానికి కూడా ఆస్కారం ఏర్పడేటువంటి విధానం ఉంటుంది. ఇది ఈ పొలాల అమావాస్య. మళ్ళీ ఈ మట్టితో, నల్ల మట్టితో చేసేటువంటి ఈ యొక్క పండుగలో ఇది కూడా ఒక పండుగనే. కాబట్టి జనులంతా కూడా ఈ పొలాల అమావాస్యని ఆచరించండి. ఈ కథా విశేషం తెలుసుకోండి. మీరు కూడా పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహానికి కండి. కానీ పశుపక్షాదులను కూడా మనం హింసించి వాటిని కూడా ఇబ్బంది పెట్టుకోకూడదు. వాటికి ఒక ప్రాణం ఉందన్న విషయం గమనించాలి. ఆ గమనించి పూజనీయమైనటువంటి ఈ యొక్క అమావాస్యనే పొలాల అమావాస్య. అందరికీ శుభం భవతు.